అందరికీ శుభోదయం అండి. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు ప్రారంభమైన సందర్భంగా సమస్త మానవాళికి మోక్షాన్ని కలిగించే, రౌరవాది నరకాల నుండి తప్పించే సత్వర ఉత్తమ గతులను ఇచ్చి పురాణ శ్రవణాలలో విశిష్టమైనటువంటి karthika puranam మొదటి రోజు కథను నేను మీకు వినిపించబోతున్నానండి. ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే తప్ప ఈ పురాణాలను చదివి వినిపించే అవకాశం కలగదని భావిస్తూ నాతో పాటు ఈ పురాణ శ్రవణం చేస్తున్న మీకు కూడా పుణ్యం మరియు ఉత్తమ గతులు చేకూరాలని ఆశిస్తూ మొదటి రోజు కథను మొదలు పెడుతున్నానండి. శ్రద్ధగా విని తరించండి. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యాల కోసం వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడట. జనకునిచే యుక్త మర్యాదలు అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, నీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరంలోని సర్వమాసముల కంటేనూ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు కదా, ఆ నెలకు అంతటి ప్రాముఖ్యం ఎలా కలిగింది అని అడుగగా మునిజన వశిష్ఠుడైన వశిష్ఠుడు ఇలా ప్రవచించడం మొదలుపెట్టాడు. పూర్వం నైమిశారణ్యమునకు సూత మహర్షి రాగా ఆయనను శౌనకాది మునులు సత్కరించి సంతుష్టిని చేసి కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాసశిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణముల్లోని స్కాంద పద్మ పురాణములు రెండింటా కూడా వక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణముల్లోనూ హేళ విలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణముల్లోనూ ఈ కార్తీక మహాత్యము సవిస్తరముగా చెప్పబడినది. మన అదృష్టం వలన నేటి నుంచే కార్తీక మాసము ప్రారంభము కావున ప్రతిరోజు నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణమును చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహాత్మ్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగాడు. జనక మహారాజా, పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే గాని ఈ కార్తీక మహాత్మ్యమును వినాలనే కోరిక కలగదు. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెబుతాను. కార్తీక మాసంలో సూర్యోదయం ముందే స్నానం, దాన, జప పూజాదులను ఆచరించాలి. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అని సంకల్పం చెప్పుకొని, ఓ దామోదర, నా వ్రతమును నిర్విఘ్నంగా పూర్తి చేయుము అని నమస్కరించి కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మాసంలో కావేరీ నది స్నానం చాలా విశిష్టంగా చెప్పబడింది. తరువాత పుష్పాలతో శంఖచక్రధారి అయిన విష్ణువును షోడశోపచారాలతోనూ పూజించాలి. పిమ్మట కార్తీక పురాణ పఠనం కానీ శ్రవణం కానీ చేయాలి. సాయంకాలం కాగానే శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ యథాశక్తి దీపాలను పెట్టి అక్కడ స్వామిని ఆరాధించాలి. కార్తీక మాసమంతా ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. ప్రస్తుత పూర్వజన్మ పాపాలన్నీ ఈ వ్రతం వలన హరించుకుపోతాయి. మరియు ఈ వ్రతాన్ని తనకు తానుగా ఆచరించలేని సమయంలో ఇతరులు చేస్తుండగా చూసి ఆనందించే వానికి కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వారి పాపాలు విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి అని చెప్పబడింది. ఈ నెలలో శివప్రీతిగా ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించి వాడు వెయ్యి అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడట. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, ఉపవాసము. శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో ఉండి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరమున తులసి తీర్థం మాత్రమే సేవించాలి. రెండు, ఏకభక్తము. సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నానం జ దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవతీర్థము తులసి తీర్థము మాత్రమే తీసుకోవాలి. మూడు, నక్తము. పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనమునకు గాని ఉపాహారమునకు గాని స్వీకరించాలి. నాలుగు, అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం అంటారట. ఐదు, స్నానం. పై వాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నానం జపాదులు చేసినప్పటికీ చాలును. ఆరు, తిలదానం. మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. ఈ వ్రత ఆచరణం వలన విష్ణు సాయుధ్యమును పొందుతారు. ఈ వ్రత ఫలాన్ని వివరించే ఒక కథ చెప్తాను వినండి. అదే నిష్ఠురి కథ. పూర్వం ఒక బ్రాహ్మణునికి నిష్ఠురి అనే కూతురు ఉండేదట. ఆమె చాలా అందంగా ఉండేది. ఈమెకు మంచి గుణం మాత్రం అబ్బలేదు. ఈమె చేసే పనులను చూసి కర్కస అని కూడా పిలిచేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆమెకు సౌరాష్ట్ర బ్రాహ్మణుడి అయిన మిత్రశర్మకు ఇచ్చి వివాహం జరిపించి పంపాడు. మిత్రశర్మ చాలా మంచివాడు కావడం వల్ల ఈ కర్కస ఆడిందే ఆటగా పాడిందే పాటగా కొనసాగింది. పైగా ఆమె ప్రతిరోజు భర్తతో పోట్లాడుతూ తిడుతూ కొడుతూ ఉండేదట.
పరాయి పురుషులతో కూడా అక్రమ సంబంధాలను కలిగి ఉండేది. ఇవి తెలిసిన అత్తమామలను కూడా బాధించేదట. ఒకనాడు ఆమె విటులలో ఒకడు నీ భర్త బ్రతికి ఉండటం వల్ల తరచూ కలవలేకపోతున్నామని ఆమెను రెచ్చగొట్టడంతో వారిరువురు కలిసి రాత్రికి రాత్రే భర్తను ఒక పెద్ద బండరాతితో శిరస్సుపై వేసి చంపేసి శవాన్ని నూతిలో విసిరేశారట. ఇది తెలిసిన అత్తమామలు ఏమీ చేయలేకపోయారట. ఇలా కాలం గడిచే కొద్దీ ఆమె అందవిహీనురాలు అయి జబ్బు పడింది. విటులు రాకలు కూడా ఆగిపోయాయి. చేతిలో డబ్బులు కూడా లేక, తిండి లేక, చూసే దిక్కు లేక అనాథగా మరణించింది. చివరకు యముడు నరకంలో తన భర్తను పెట్టిన బాధలు అవన్నీ కూడా తెలుసుకొని ఆమెను అన్ని రకాలుగా శిక్షలు వేసి కుంభీపాక నరకానికి పంపాడట. ఆమె చేసిన పాపాలకు గాను పదిహేను సార్లు కుక్క జన్మగా కుక్కగా జన్మించింది. పదిహేనోసారి ఒక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలో శివాభిషేకం అనంతరం ఇంటి బయలులో బలిని విడిచిపెట్టి రాగా ఆ బలి అన్నాన్ని ఆకలితో ఉన్న ఈ కుక్క భుజించి పూర్వజన్మను స్మృతిని కలిగి, ఓ విప్రుడా, నన్ను రక్షించు అని అడుగగా, తాను పూర్వజన్మలో చేసిన పాపాల వలన ఈ కుక్క జన్మ ఫలితాన్ని పొందుతున్నానని చెప్పింది. నాకెందుకు ఇప్పుడు గుర్తుకు వచ్చాయో ఇవన్నీ తెలియడం లేదని విలవిల్లాడి బ్రాహ్మణుడితో మొరపెట్టుకుంది. ఆ బ్రాహ్మణుడు జ్ఞాన దృష్టి చేత తెలుసుకొని, ఓ శునకమా, నీవు కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ పస్తుపడి ఉండి నా చేత విడవబడిన బలిభక్షణము చేయుట వలన ఆ విధంగా జరిగింది అన్నాడు. వార్ నాకు మోక్షాన్ని కలిగేలా చెయ్యమని ఆ కుక్క ప్రాధేయపడటంతో ఒక కార్తీక సోమవారం నాటి వ్రతఫలాన్ని కుక్కకి ధారపోయగా ఆ క్షణమే ఆ కుక్క ఒక దివ్య స్త్రీ శరీరిణి అయి కైలాసమునకు చేరినది. కాబట్టి ఈ కార్తీక సోమవార వ్రతం తప్పనిసరిగా ఆచరించాలని వశిష్ఠుడు చెప్పడం జరిగింది. ఇంతటితో మొదటి రోజు పారాయణం సమాప్తం. మరలా రెండవ రోజు పారాయణంలో రేపు కలుద్దాం. నమస్కారం.